సాహితీ మిత్రులకు Pravaha Vani స్వాగతం. 1983 shankarajayanthi. ఆ రోజుల్లో రాజమహేంద్రవరంలో ఒక ప్రాంతంలో ధర్మ విరుద్ధమైన కార్యక్రమాలు జరుగుతున్న దశలో అక్కడున్న వీరేశలింగం డిగ్రీ కళాశాల ఆంగ్ల ఉపన్యాసకులు రామారావు గారు, ఆంధ్రోపన్యాసకులు శేషయ్య శాస్త్రి గారు, కెనరా బ్యాంక్లో ఉద్యోగి చిలుకూరి వెంకటరామశాస్త్రి గారు, నేను కలిసి ఒక సంస్థను స్థాపించాం. దాని పేరు శంకర విద్యాపీఠం. దాని ఆధ్వర్యంలో భారత భారతీ విద్యాలయం అనే దానిని ఒక దానిని మొదలుపెట్టి నడుపుతూ వచ్చాం. సరే, తరువాత దాని గతి ఏమైంది అన్నది పక్కన పెడితే, ఆ పాఠశాల ప్రథమ వార్షికోత్సవంలో మా మాస్టారు mallampalli sharabhayya గారు ఒక ప్రసంగం చేశారు. mallampalli sharabhayya గారు అనగానే మనకందరికీ గుర్తొచ్చేది సాహిత్య ప్రసంగాలు, సాహిత్య విశ్లేషణ, ఒక రసగంగా ప్రవాహం. కానీ ఆ రోజు ఆ ప్రసంగం మాస్టారు ప్రసంగాలన్నింటిలోకి ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. అదేదో మీరే చూడండి ఆయన వాణిలో.
శ్రీ శంకర భగవత్పాదుల రచనలన్నీ సంస్కృతంలో ఉన్నమాట అంతకంటే కానీ నేను సంస్కృతం ద్వారాను శంకర భగవత్పాదుల్ని ఎరుగను. కొన్ని సుదర్శనం గారి ద్వారా, సుదర్శనం గారి వల్లే ఇంగ్లీషు ద్వారా కూడా ఆయన్ని ఎరుగను. ఒక మాట చెప్పాలంటే నిజంగా నేను బుద్ధి లేని వాడిని ఏం చెప్పాలి, ఆ బుద్ధి వైషమ్యం లేదు, అనాలసిస్ లేదు. అయితే ఎందుకు నువ్వు ఒప్పుకున్నావు ఇక్కడ మాట్లాడటానికి? చిన్నప్పుడు మా నాన్నగారు కొన్ని శ్లోకాలు చదువుతుండేవారు. ఆయుం అస్యతి అస్యతాం ప్రతిదినం యాతి క్షయం యౌవనం ప్రత్యాయాంతి హతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీః తోయతరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం అస్మాం కరుణాకరం కరుణయా త్వం అక్షరక్షాధునా. ఈ శ్లోకం చెప్పారు ఒకసారి. సుదర్శన్ గారు చెప్పినట్టుగా అసలు జ్ఞానం స్వయంభూ, జ్ఞానానికి వయస్సుకి సంబంధం ఉంది. అది తెలియాలంటే 5-6 ఏళ్ల వయస్సు తెలియాలి. మనమందరం చదువుకుని చెడిపోయిన వాళ్ళం కదా. బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయ అవ్యవసాయినా, ఇదంతా తెలివి అనుకుంటాం. ఇదంతా తొలి చదువుని తెలివి త్రోవలిరుంగనుగాలవందురే ఫలితదు ఫలించునటే ఆనని తర్కము పెంచి పెంచి చంచలతమైన బుద్ధి అతిశాలితయంచు అనుకోనుగాక నిశ్చలతమైన నీ చరణ పారసభక్తిను సంగ్రహేస్తివా అన్నారు ఆచార్య గారు. అటువంటి ఆ శ్లోకం విని ఎంత భయంగా పడిపోయినానంటే, ఆయుం అస్యతి పశ్యతాం ప్రతిదినం, ప్రతిరోజు చూస్తూ చూస్తూ ఉండగానే ఆయుర్దాయం కరచిపోతుంది, ఖర్చయిపోతుంది. ఆయు పరిస్రవతి భిన్నఘటాదివాంబ, ఇల్లు కడవలోంచి నీరు పారిపోయింది. ఖ్యాతిక్షయం యౌవనం ప్రత్యాయాంతి గతాః పునర్నర్తివసాః. వెళ్ళిపోయిన రోజులు మళ్ళీ తిరిగి రావు. ఆ మాట వింటుంటే 5-6 ఏళ్ళప్పుడే ఎంతో భయంగా అనిపించింది. ప్రత్యాయాంతి గతాః పునర్నర్తివసాః కాలో జగద్భక్షకః. కాలం జగత్తును తినేసిస్తుంది, మునిపెట్టి తినేసిస్తుంది. నాకు చిన్నప్పుడు అందరికంటే నేనే చిన్నవాడిని, అందరూ నాకంటే పెద్దవాళ్ళే అండి, అందరికంటే నేను చాలా చిన్నవాడిని. తర్వాత చూస్తూ చూస్తుండగా నాకంటే చిన్నవాళ్ళు కూడా కనపడటం ఉంటారు కొంతకాలం. ఇప్పుడు చూడగా చూడగా నాకంటే పెద్దవాళ్ళు చాలా కొద్ది మంది కనిపిస్తున్నారు, అందరూ నాకంటే చిన్నవాళ్ళు కనిపిస్తున్నారు. కానీ మన ఏజ్కి మనం కాన్షియస్గా ఉండం. ఇప్పుడు అలాగే ఉన్నాం.
అలాగే కృష్ణదేవరాయలు కూడా ఉన్నట్లేండి అద్దరికి అరులను తావ చేర్చు ప్రసకోకున్నట్లయింది కాలంబున్ అరులకు భయపు మోసము తెచ్చు. ఆవలు కూర్చుంటే అదే ఎంతో స్థిమితంగా ఉంటుంది, కదులుతున్నట్టే ఉండదు. మన ఆలోచనలో మనం ఉంటే అవతల రోజు వచ్చేసేస్తుంది. అలాగే ప్రత్యాయాంతిగత పునర్న దివసా, ఇటువంటి ఆలోచనలు పసిపిల్లలతో ఉంటాయి, పెద్దవాళ్ళకి ఎందుకు ఉంటాయి? పెద్దవాళ్ళకి అప్లికేషన్స్ ఎక్కువ. అంత అకలుషమైన అంత స్వచ్ఛమైన మనోధర్మం ఉండదు. చదువుకుని ఉద్యోగాలు చేసి ఎంత చెడిపోతున్నామో చెప్పలేం కదా. కాబట్టి ఎవరికి తెలుస్తుంది? కామన్ సెన్స్ ఉంటే అద్వైతం తెలుస్తుంది. అంత సులభమైన నిదర్శనంగా చెప్పినట్టుగా సహజమైన ఆలోచనాధార ఇది మీకేం చదువుకోనక్కర్లేదు. ఆలోచగభక్షక క్రమక్రమంగా మనం చూస్తున్న వాళ్ళు, మనం పరిచితులైన వాళ్ళు అందరూ అందరూ చూస్తున్నారు. అందరికీ ఆలోచగభక్షక లక్ష్మీ తరంగభంగ విద్యుచ్చలం జీవితం అస్మాన్ తాం కరుణాకరం కరుణయాత్వం రక్ష రక్షాధునా. ఈ శ్లోకం చెప్పారు చిన్నప్పుడు. ఇది ఎవరు చెప్పారంటే శంకరాచార్య వారు చెప్పారు. దాన్ని అని చెప్పారు. ఇప్పుడు ఈ సభలో ఇంతమంది ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, మా మధ్య వయసు వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. నిజంగా ఎంతమంది ఉన్నారా? మీ ఎవరికి వాళ్ళము ఏమనుకుంటున్నాం? నేను నేను అనుకుంటున్నాం కదా. అసలు ఏమిటి? అందరము ఎలా వ్యవహరిస్తున్నాము? మన సమస్త వ్యవహారము దేని మీద ఆధారపడింది? నేను నేను అనే స్ఫురణ మీద ఆధారపడింది. కాబట్టి అందరిలో ఉన్నది ఏమిటి? కామన్గా ఉన్నది ఏమిటి? నేననేది ఒక్కటే. ఈ నీవు ఎక్కడి నుంచి వస్తుంది? వ్యవహార విషయం వల్ల నీవు వస్తుంది. ఒకరితో మాట్లాడవలసిన అవసరం వచ్చినప్పుడు నీవు అనే మాట వస్తుంది. కానీ నీవులో కూడా అసలు ఉన్నది ఏమిటి? ఆ నీవు కూడా వ్యవహరించేది ఎలా వ్యవహరిస్తుంది? నేనునే స్ఫురణతోనే వ్యవహరిస్తుంది. కాబట్టి నీవునే వచ్చి వ్యావహారికం. అసలు ఉన్నదేమిటి? ఏమున్నది అందరికీ అంతంత చిన్న చిన్న పిల్లల అనుభవం దగ్గర నుంచి ఉన్నది. ఈ దేనికి వయస్సుందా, ఆడుతనం ఉందా, మగతనం ఉందా, పొడుగరితనం ఉందా, పొట్టితనం ఉందా, అల్ల ఉందా, ఎర్ర ఉందా, తెలియగలదా, తెలివి తక్కువ ఉందా? ఏం అప్పటించింది? ఇవన్నీ ఆరోపితములే, ఇవన్నీ తొడుగులే అని ఉన్నది ఏమిటి అసలు? ఏమన్నది ఒకటి ఉంది. కామన్ సెన్స్ ఉంటే తెలుస్తుంది. ఇటువంటి ఆలోచనలు చేయాలి మనం, పిల్లలు చేస్తారు, చక్కగా చేస్తారు. కాబట్టి ఇటువంటి ఆలోచన పద్ధతిని ఇలా ఆలోచించే అలవాటుని పిల్లలకి చేసినట్టయితే అద్వైతం అంత సులభమైంది, అంత హృదయంగమైంది. ఇంకోటి ఏమిటి? లేదు. నా చిన్నప్పుడు ఆ అన్నగారు నన్ను అందరూ ఒక స్వామి గారి దగ్గరికి తీసుకుంటారు. 10-12 ఏళ్ళప్పుడు ఆయన నన్ను అడిగారు, ఒరే నీకు ఇదంతా ఎలా కనిపిస్తుందా, దేని వల్ల ఇదంతా కనిపిస్తుందా? ఏ రకమైనటువంటి రోజు సూర్యోదయం అవుతుంది, ఎండ వస్తుంది, ఆ సూర్యుని యొక్క ప్రకాశంలో ఇదంతా కనిపిస్తుంది. సరేగా సూర్యాస్తమయం అయిపోతుంది, రాత్రి నీకు దేని వల్ల తెలుస్తుంది ఇదంతా? దానికి ఉందండి, రాత్రి చంద్రుడు వస్తాడు, రాత్రి ఈ దివాకరుడు వాడు విశాఖరుడు, దీపాలు ఉంటాయి, నక్షత్రాలు ఉంటాయి. అమావాస్య అనుకోమన్నారు, ఆకాశం అంతా మేఘ అద్భుతం ఉంటుంది అనుకోమన్నారు. కళ్ళు తర్వాత కళ్ళు మూసుకున్నా ఉంటాయి కదా అటువంటి పరిస్థితిలో కళ్ళు మూసుకున్నా మరి నీకు తెలుస్తుంది అని అడిగాడు. తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది? ఏమేమి తెలుస్తుంది? ఏమేమి ఎలా తెలుస్తుంది అని మళ్ళీ ప్రశ్న వేశాడు. కావాలనే తెలుస్తుంది. ఇలా సమాధానం నా గురించి కాబట్టి అయినా ఏకశ్లోకి ఇదే ప్రశ్నోత్తరములతో ఉన్నది శంకర భగవత్పాదులు నాకు తెలియదు. ఆ శ్లోకం చదివాను, ఆశ్చర్యం కాదు, యథార్థం. ఇంతకంటే ఆశ్చర్యపడవలసిన విషయం లేదు. కానీ మామూలుగా ఇంతకంటే ఆశ్చర్యపడదగిన విషయం లేదు. అందువల్ల ఇలా ఎలా వచ్చానంటే ఇక్కడికి నేను అనేక మార్గాలలో నడిచి నడిచి త్రొక్కి త్రొక్కి ధూసరితమై పాతపడిపోయిన చెప్పు వచ్చినట్టుగా వచ్చాను. మార్గావర్తిత పాదుక వలె వచ్చాను ఇక్కడికి. అనేక జీవిత మార్గములలో, విమునోన్నతములలో, పవిత్ర స్థలాల్లో, అపవిత్ర స్థలాల్లో, ముళ్ళల్లో, ఆళ్లల్లో మార్గావర్తిత పాదుక అన్న చెప్పులు అటువంటి అని ఈ సన్నివేశము, ఈ ప్రదోష సమయము, ఈ శంకర భగవత్పాదుల యొక్క దివ్య స్మృతి పశుపతే రంగస్య పూజ్యాయతే. ఇప్పుడు కూడా ఈ పాట పడిన ఇప్పుడు కూడా పనికొచ్చేట్టుగా కనిపిస్తూ ఉంటుంది. స్వామి యొక్క శరీరాన్ని తొడవడానికి, భస్మానుయుక్తమైన శరీరాన్ని తొడవడానికి ఇది ఒక ఫ్రెష్గా మారేటట్టు. కండుషాంబుని సేవనం పురరిపో దివ్యాభిషేకాయతే కించిత్ భక్షితమాంసశేషకబలం అవ్యోపహారాయతే భక్తి ఖిన్న కరోతి అహో అనచరో భక్తాతముసాయతే. శ్లోకం మా అమ్మగారు చెప్పారు. ఇది ఎవరు రాశారు? ఇది శంకరాచార్య వారే రాశారు. వాళ్ళు అటువంటి పునాది వేసినప్పటికీ నా ప్రయోజకత్వం వల్ల 55వ సంవత్సరం వచ్చినా శంకర భగవత్పాదులు రచనవి చదవలేదు. అలా ఉంది మన సంగతి. అలా ఏకో ఆర్యవాంధవః క్షితినభో వ్యాప్తం అమోమండలం భిత్వా వచన గోచరోపి భవతి త్వం కోటి సూర్య ప్రభా. ఒక్కడే సూర్యుడు వాడు. క్షితినభో వ్యాప్తమైన ఈ భూమి ఆకాశములంతా ఆవరించి ఉన్న ఈ గాఢమైన ఎక్కిరిసినటువంటి తమోమండలమును చీకటిని భేదించుకుని కళ కనిపిస్తున్నాడు ప్రత్యక్షంగా. నీవు కోటి సూర్య ప్రభాభాసమానుడు అంటారు. నిన్ను నాకు కనబట్టలేదు. కనబడినందువల్ల నాలో ఉన్న చీకటి ఎంత గడ్డకట్టిందో. కనబడకపోవటం ఆయన తేజోవిహీనత్వం వల్ల కాదుట. ఒక సూర్యుని చేస్తున్నాడు ఆయన కోటి సూర్య ప్రభాభాసమాన. అయినప్పటికీ నా కళ్ళ కనపట్టలేదంటే ఎందువల్ల కనపట్టలేదు? నాలో ఉన్న చీకటి ఎంత గడ్డకట్టిందో తొలగించి నువ్వు నాకు అనిపించవలసిందే. ఆయన మాటే మనందరి మాటలు, సర్వజీవుల మాటలు, సర్వజీవుల యొక్క ఆక్రోశములు అందులో ఉన్నాయి, ఆయన రచనలో ఉన్నాయి. యథార్థానికి పొద్దునే ఇక్కడికి వస్తాను మా వల్లభాచార్య గారితో చెప్పాను, తెల్లవారుజామున నేను కూడా వస్తాను, నేను కూడా ఆ ప్రొసెషన్లో నేను కూడా అంటే మీరు ఖాళీ రండి, వద్దులండి నాకు కాదు వస్తాను.
తెల్లవారుజామున వచ్చేంత మా ఇంటికి పిలిచేట్టు నాకు వినపడలేదు. చదువుగా ఉన్న సంస్థానం నేను ముందుకు వెళ్ళి. ఆ తర్వాత లేచిన తర్వాత 5:30 ప్రాంతాల్లో వెంకటరామ శాస్త్రి గారు వచ్చారు. ఎలా ఉంది శాస్త్రి గారు? ఈ జడత్వం అంతకంటే ఏమీ లేదు. పెద్ద అనారోగ్యం కూడా కాదు. రాలేకపోవడానికి అనారోగ్యం కాదు. పురుషాకల్పన త్వం కోటి సూర్యప్రభ కీదృ మదీయం క్షమః. అనంతరం మనం చేసేది చేస్తున్నారు, సత్కార్యం చేస్తున్నారు. ఆయన ఏంటి మనకి పూర్వ అనుగ్రహం చేత ఉన్న భక్తి విశేషం. ఎందుకంటే జన్మ శివరాత్రి నుంచి తప్పకుండా పెడదాం కానీ కాబట్టి ఇలా విచారణ చేసినట్టయితే ప్రతి శ్లోకము మన అనుభవానికి సంవరిస్తూనే శ్లోకంలో వచ్చే శబ్దాలు అర్థాలు కాదు కూడా చూడవలసింది. శ్లోకము మన అనుభూతితో సంవరిస్తూ అర్థానికి అది ప్రసంగం లేవు. చిన్నప్పుడు మా నాన్నగారు కాళిదాసు పాఠం చెప్పారు కానీ శంకరాచార్య వారి పాఠం చెప్పలేదు. అంటే సిలబస్సులో ఆ వెనకటి సంప్రదాయాగతమైనటువంటి పాఠ్యక్రమంలో కూడా ఈ కావ్యాలు నాటకాలు ఇవి ఉన్నాయి కానీ అవి లేవు. కానీ ఉండాలి యథార్థానికి. శివానంద లహరి, సౌందర్య లహరి, సుదర్శనం గారు చెప్పినట్టుగా ఈ భజగోవింద స్తోత్రము క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో అన్న ఆక్రోశం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రౌఢోహం యౌవనస్థో విషయ విషధరై పంచిభి కర్మ సంధౌ అష్టః అష్టః అవివేకః సుతధన యువతి స్వాదు సౌఖ్యే పిషన్నః దైవే చింతావిహీనో మమ హృదయమహో అనగర్వాధిరూఢం క్షంతవ్యో మే పరాధః శివ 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 భో శ్రీమహాదేవ శంభో. ఈ ఆక్రోశం సర్వప్రాణి హృదయముల యందు నిద్రాణమై ఉంది. నిద్రాణమై ఉన్న ఆక్రోశాన్ని ఆయన దానికి వాయిస్ ఇచ్చారు. క్షంతవ్యో మే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో ఆగచ్చస్త్వమితస్తతో గిరీశ అయ్యేవ ఆసన్ కురు స్వామి ఆది కిరాత మామక అనకాంతార సీమాంతరే వర్తంతే బహుశో పూర్వాః అదయుషః ఆత్సరీయ మోహాలయః తాన్ హత్వా హృదయా వినోద రుచితా లాభం చ సంప్రాప్స్యసే. ఓ కొండముచ్చి ఎవడా, నువ్వు అటు ఇటు ఎక్కడికి వెళ్ళకు, అలానే ఉండు, ఆడి తీరాతుంది, ఏకాగ్రత పోతుంది. నీ మనసులో ఉంటే నాకు ఏట ఎలా నా కాలక్షేపం నాకు ఎలా కాలక్షేపం ఉంటుంటావు. మామక పనకాంతార సీమాంతరే వర్తంతే బహుశో పూర్వాః అదవిష మాత్సర్యము ఆలయ. నా మనస్సునే అడవిలో తెగ అరిసినటువంటి జంతువులు నీకు ఎన్ని రకాల జంతువులు కావాలంటే అన్ని రకాల జంతువులు ఉన్నాయి. ఆమె వాటిని నువ్వు వేటాడి ఈ సరదా నువ్వు తీర్చుకోవచ్చు అన్నాడు. అని ఉంటే శ్లోకం చదివి కల్పన బాగుంది, చమత్కారం బాగుంది, అలంకారం బాగుంది అది కాదు. ఆ శ్లోకాన్ని ఫీల్ కావాలి, ఆ శ్లోకాన్ని అప్లై చేసుకోవాలి, జీవితంలో అప్లై చేసుకోవాలి. ఆత్మాత్వం ఇరిజాపతి పరిజనా ప్రాణ శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రాత్మాధిస్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాధిరః యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో అవారాధనం యస్యాంతర్నాది మధ్యే అహికరచరణం ధామగోత్రం అసూత్రం నో జాతిర్నైవ వర్ణాః నభవతి పురుషో ధ్యానపుంసం అచస్తి ఆకారం నిర్వికారం నహి మరణం ఆస్తి పుణ్యం అపాపం తత్వం నో తత్వమేకం సహజ అమరసం సద్గురుం అన్నమామి. అలం వికల్పైరహమేవ కేవలం అయుష్ఠితం విశ్వమిదం చరాచరం ఇదం రహస్యం మమ తేన దర్శితం అవందనీయో గురుదేవ కేవలం. కృష్ణ గారు మాట్లాడుతూ ఎంత ఎవరి ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది. బౌద్ధం ఎందుకు వచ్చింది, తర్వాత మిగిలిన మతాలు ఎందుకు వచ్చాయి, రామహృదయ ఎందుకు వచ్చాడు, రామకృష్ణ పరమహంస ఎందుకు వచ్చాడు, దీని వెనక ఒక ప్లాన్ అనిపిస్తుంది అన్నాడు. ఆ ప్లానే ఇవాళ మన ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. మరి శంకర భగవత్ కృపగా నేను భావిస్తున్నాను. ఇవాళ సౌందర్య చదివాను. ఇవాళ ఊరికే చదవటం వేరు, ప్రాణం పెట్టి చదవటం వేరు. కాబట్టి ఆ గురు కటాక్షం వల్ల ఇవాళ మొదలుకొని మా నాన్నగారు ఇచ్చినటువంటి ఆ సంస్కృత భాషా పరిజ్ఞానానికి చారితార్థ్యం కలిగేటట్టుగా ఆయన సర్వ రచనలు ఆ చేత అధ్యయనం చేయించేటువంటి సంకల్పం ఆయనకు ఉన్నట్టుగా నాకు తోస్తుంది. అందరికీ.